Hi friends, welcome to my channel. Bhogi పండగ special గా చిక్కుడుకాయ తెంచుతున్నాం.
కావాలంటే చెప్పురు, పంపిస్తాం.
లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి,
లైక్ కొట్టను అందరు, లైక్ కొట్టను.
బెల్ బటన్ మర్చిపోకండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఇస్తాం ఫ్రెండ్స్.
బాబు, చిక్కుడుకాయ ఎట్లా కిలా?
కిలా 80.
అర్ధ కిలా
ఉందా?
పావు కిలోనా ఎంతదా? లేసినా మరి
పోదామా?
అరే ఈ చిక్కుడుకాయ ఏ మందు లేనిది, మంచిగా ఇంటికాడ పెంచుకున్న చెట్టుది, మంచిగా ఆరోగ్యానికి మంచిది. నా బిడ్డ వచ్చింది, నా బిడ్డకు పావు కిలో వేసిన.
పైసలు
నాడు సద్ద రొట్టెలు చేసుకొని కమ్మ వండుకొని తింటాం. హలో బాబు, ఏమన్నావు? పావు కిలో చూడు, పావు కిలో చూడు, గింతే పావు కిలో చూడు. అరే పావు కిలో పెట్టు చిన్న, పావు కిలో పెట్టురా, పావు కిలో, పావు కిలో పెట్టురా. భోగి పండుగ వచ్చింది, మా అక్క వచ్చిందిరా, అక్క వచ్చింది. సద్ద రొట్టెలు చిక్కుడుకాయ వండి పెడదాము. గొల్లలు గొల్లలే ఉంది బాబు.
గొల్లలు ఉందంట చూడరా, ఆమె తెంపకపోతుంది, తెంపురా. వద్దొద్దా?
పిల్లలు ఏడుస్తారు, చిక్కుడుకాయ పెడతాము, ఐస్ క్రీమ్ ఇస్తావా? పిల్లగాడు ఏడుస్తుండు, పిల్లగాడు.
చేటుకో రెండు పెట్టుకో అన్నట్టు
నా చిక్కుడుకాయ పెడితే రోజు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా.
రోజు ఇప్పిస్తా? అట్లయితే రోజు తెంపుతా.
రోజు ఉంటారా చిక్కుడుకాయ? జొన్నలన్న జడపట్టన్నా తిందురవే బుక్కెడు, జొన్నలన్న జనపట్టన్నా, జొన్నలన్న జనపట్టన్నా తిందురవే బుక్కెడు, జొన్నలన్న జనపట్టన్నా తిందురవే బుక్కెడు,
బుక్కెడు,
జనపట్టన్నా తిందురవే బుక్కెడు.
వల్లనమ్మ బుక్కడు.
ఫ్రెష్ చిక్కుడుకాయ భోగి పండగ వండుకుంటే ఎంత బాగుంటుందో. సద్ద రొట్టె చిక్కుడుకాయ తినాలంట ఈ పండగకు, సంక్రాంతికి.
వేయించిన నువ్వులతోనే సద్ద రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నాను.
రొట్టెలు పల్చగా చేస్తే మా శ్రీవారు, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పల్లెటూరిలో అయితే చిక్కుడుకాయ మేతికూర కాంబినేషన్లో కర్రీ చేసుకుంటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. భోగి పండుగ శుభాకాంక్షలు. Thank you for watching video.
Subscribe.